నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
ప్రపంచ వ్యాప్తంగా వివిధ దేశాలు అవలంభిస్తున్న కార్మిక విధానాలపై నిరంతరం అధ్యయనం మరియు పరిశోధనలు నిర్వహిస్తూ భారత దేశంలో ప్రగతిశీల కార్మిక చట్టాల రూపకల్పనకు బాటలు వేయాలనే లక్ష్యంతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో
స్థాపించబడిన నేషనల్ లేబర్ ఇనిస్టిట్యూట్ తదనంతర కాలంలో ప్రఖ్యాత
కార్మిక నాయకుడు, భారత మాజీ రాష్ట్రపతి శ్రీ వరాహగిరి వెంకటగిరి వి. వి గిరి గారి గౌరవార్థం వి. వి గిరి నేషనల్ లేబర్ ఇనిస్టిట్యూట్ వి. వి. జి. ఎన్. ఎల్. ఐ గా నామకరణం చేయబడినది. భారత ప్రభుత్వ కార్మిక మరియు ఉపాధి శాఖ వారి ఆధ్వర్యంలో పనిచేయు ఈ స్వయం ప్రతిపత్తి కలిగిన కేంద్ర ప్రభుత్వ సంస్థ దేశ రాజధాని ఢిల్లీకి సమీపంలోని పారిశ్రామిక నగరమైన నోయిడా కేంద్రంగా తన కార్యకలాపాలను నిర్వహిస్తోంది. కార్మిక సంస్కరణలలో భాగంగా ఇరవై తొమ్మిది కేంద్ర కార్మిక చట్టాలను ఏకం చేస్తూ నాలుగు లేబర్
కోడ్స్ ను భారత పార్లమెంట్ రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై సం
రాలలో ఆమోదించింది. ఈ నేపథ్యంలో కార్మిక సంస్కరణలపై అధ్యయనం, వాటి అమలుకు చేపట్ట వలసిన కార్యాచరణ ప్రక్రియలో భాగంగా వి. వి. జి. ఎన్. ఎల్. ఐ వారు కార్మికులు మరియు అభివృద్ధి అనే ఇతివృత్తంతో రెండు వేల ఇరవై నాలుగో సంల్ ఏప్రియల్ పదిహేనో తేదీ నుండి జాతీయ స్థాయి వర్క్ షాప్ను నిర్వహిస్తున్నారు. ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమానికి దక్షిణ భారతావని నుండి ఎంపిక కాబడిన ఏకైక వ్యక్తిని నేను. కార్మిక హక్కులను పరిరక్షిస్తూ దేశ పారిశ్రామిక ప్రగతికి దోహదం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించిన V. V. G. N. L. I director general doctor Arvind గారికి, దేశం నలుమూల నుండి హాజరైన ప్రతినిధులను సమన్వయపరుస్తూ ఈ వర్క్షాప్ విజయవంతం కావడానికి ఎనలేని కృషి చేస్తున్న పి. అమితవ్ కుంతియా గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు. మీ జంపాన శ్రీకాంత్, న్యాయవాది, ఏపీ హైకోర్టు.